Hello viewers, welcome to Eat Street, మీ నగరంలోని పాపులర్ స్ట్రీట్ ఫుడ్. సో ఈరోజు మన స్ట్రీట్ ఫుడ్ తిన్నంత భోజనం లిమిటెడ్ ప్రైస్లో వెజ్ నాన్ వెజ్ మంచి మీల్స్ దొరుకుతుంది. అండ్ ఇక్కడ జ్యూసెస్ కూడా ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయో నాకైతే తెలీదు. ఫస్ట్ మీకు అడ్రస్ చెప్తాను, నోట్ చేసుకోండి. సో మనం ఉప్పల్ నాగోల్ వెళ్ళే రోడ్లో ఉన్నాం. పిల్లర్ నెంబర్ C845 RT ఆఫీస్కి పక్కన ఉంటుంది. పర్ఫెక్ట్గా అడ్రస్ నోట్ చేసుకోండి. ఉప్పల్ ఏరియాలో ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది. సో ఇది స్టార్ట్ చేసి 4 years అవుతుందంట. మరి 4 years నుంచి ఇంతమంది కస్టమర్స్ని మెయింటైన్ చేయడం అంటే it's not at all an easy thing. But ఏంటి ఇక్కడ కిచెన్ బాగుందా, ఇలాంటి విషయాలని తెలుసుకోవడానికి నేను చాలా క్యూరియస్గా ఉన్నాను. మీకు ఇక్కడ చూపిస్తాను, ఫాలో మీ. సో తిన్నంత భోజనం కదా, నేమో టైటిల్ ఏం బాగుంది క్యాచీగా. సో అలాగే లోపలికి వచ్చేసాను. ఇక్కడ ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి, అలాగే టీ కూడా ఉంది. ఇది ఇక్కడ యాక్చువల్లీ సెల్ఫ్ సర్వీస్ అనమాట. మనం టోకెన్ తీసుకొని మనం సర్వీస్ మనమే తీసుకొచ్చుకోవాలి. లోపలికి అంబియన్స్ ఎలా ఉందో చూద్దాం రండి. సో క్లీన్గా చాలా సింపుల్గా ఉంది, కూర్చొని తినే ప్లేస్ లాగా. ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు. అందరూ వచ్చి ఈ ఏరియాలో వర్క్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇటు నుంచి ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళే వాళ్ళు కావచ్చు, అందరికీ రీజనబుల్ ప్రైస్లో మంచి ఫుడ్ అయితే ఉంటుందని చెప్పారు. సో అలాగే సిట్టింగ్ కూడా చాలా బాగుంది. సో మనం కిచెన్లోకి వెళ్దామా? కిచెన్ ఎలా ఉంది, అక్కడ ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అండ్ ఏ రోజు ఎలాంటి ఐటమ్స్ పెడతారో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. సో అది కూడా తెలుసుకుందాం, ఫాలో మీ. ఒకసారి జస్ట్ ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అని చెప్పాను కదా, ఏమేమి ఉన్నాయో ఈ రోజు స్పెషల్స్ చూద్దాం. ఏ రోజుకి ఆ రోజు స్పెషల్స్ మారిపోతూ ఉంటాయి కదండి. ఎవ్రీడే పాపడ్స్ కంపల్సరీ ఏదో ఒకటి. ఈరోజు అరటికాయ ఫ్రై, రైస్ వేడిగా ఉంది, ఇప్పుడే తీసుకొచ్చారు జస్ట్. ఇది రోటి పచ్చడి టమాటోనా, టమాటా రోటి పచ్చడి, ఆకుకూర పప్పు, వంకాయ గుత్తి వంకాయ కూర, సాంబార్, పెరుగు చట్నీ ఉంది, బటర్ మిల్క్ ఉంది. సో ఈ రోజు అయితే ఐటమ్స్ ఇవే. ఇవే కాదు నాన్ వెజ్లో కూడా ఐటమ్స్ ఉన్నాయి. ఒకసారి మనం కిచెన్కి వెళ్దాం. బఫే సిస్టమ్ చూసాం కదా, కిచెన్లోకి ఎంటర్ అయిపోదాం రండి. సో కిచెన్లో కూడా ఆల్రెడీ రెడీ చేసి పెట్టున్నాయి, because ఇది చాలా రష్ టైం, వీళ్ళు ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కానీ టైం రాలేదు. సో ఇక్కడ పూర్ణ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ అన్ని ఆవిడన్నీ చూస్తూ ఉంటారు అనమాట, అన్నీ చూస్తారు కదా పూర్ణ గారు. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను 4 సంవత్సరాలు మట్టి చేస్తాను.
ఇది స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీరు ఉన్నారు అయితే.
ఆ!
ఓకే, ఈరోజు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తారా?
Mutton curry madam.
Mutton కర్రీయా?
హ్మ్. అది మటన్ కర్రీ.
ఓకే,
ఇది chicken fry.
Chicken fry,
ఇది చికెన్ కర్రీ.
సో బిర్యానీ కూడా ఆల్రెడీ రెడీ చేసి పెట్టారు. అసలు కంటిన్యూస్గా ఇక్కడికి వస్తూనే ఉంటారు, because మేము పర్ఫెక్ట్ లంచ్ టైంలో వచ్చామన్నమాట ఈరోజు. ఆ లంచ్ టైంకి ఇక్కడ ఎక్కడ గ్యాప్ దొరకదు. సో వాళ్ళు కూడా చూసారు కదా, చాలా బిజీగా ఉంటారు. నార్మల్ వెజ్ వచ్చేసి 70 రూపీస్ ఉంటుంది, నాన్ వెజ్ వచ్చేసి ఒక 199 రూపీస్ ఉంటుంది. సో ఇది స్పెషల్స్ ఇక్కడ. నాన్ వెజ్లో ఐటమ్స్ మనం చూసాం కదా. సో ఒకసారి ఇక్కడ రైస్ ఐటమ్స్ అన్నీ కూడా ఫుల్గా అట్లా పెట్టున్నాయి. దీనిలో ముందే ప్రిపేర్ చేసుకుని వాటిలో ఉంచుకుంటారు వాళ్ళు. సో ఇది చాలా హడావుడి టైం, బట్ చాలా వరకు కూడా నీట్గా అనిపిస్తుంది కదా మనకి. సో ప్రిపరేషన్స్ వచ్చి మనకి బ్యాక్ ఇక్కడ ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో అన్నీ రెడీ అవుతూ ఉంటాయి అన్నమాట. వాటర్ కూడా ఉంటుంది, వాటర్ కూడా can water supply చేస్తూ ఉంటారు. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం. పూర్ణ గారు, ఏ టైంకి లేస్తారు మీరు?
8 గంటలకల్లా స్టార్ట్ చేస్తాం మేడం.
8 గంటలకి మీరు స్టార్ట్ చేస్తారు.
ఇక్కడ స్టార్ట్ చేస్తాం.
ఎన్నింటికి మనకి లంచ్ అవైలబుల్ ఉంటుంది? ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు? 12ంటికి మొదలు పెడతారా?
12 వరకు ఓపెన్ ఉంటుంది. అదే స్టార్ట్.
స్టార్ట్ చేస్తారు, 12ంటికి ఓపెన్ చేస్తారు. 8 గంటలకి స్టార్ట్ చేసి 12 వరకు అంతా కుకింగ్ కంటిన్యూ అవుతుంటుంది.
అంతా కుకింగ్ అంతా క్లియర్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు నుంచి ఎన్నింటి వరకు ఉంటుంది?
5 గంటల వరకు ఉంది.
5 గంటల వరకు ఉంటుంది. ఏమేం చేస్తారంటే రోజు కర్రీస్ మారుతూ ఉంటాయా?
మారుతూ ఉంటాయి ఐటమ్స్.
కానీ పచ్చడి, ఫ్రై ఏమేమి ఉంటాయి అట్లా రోజు మెనూలో?
మా పచ్చడి కూడా. అంటే ఒక్కోసారి రోటి పచ్చడి ఉంటుంది, పాలకూర పప్పు, ఒక్కోసారి పప్పు టమాటా, ఒక్కోసారి పప్పు దోసకాయ, అలాగా రోజుకొకటి ఐటమ్స్ మారుతూ ఉంటుంది.
ఏదైనా సరే పప్పు ఒకటి, పచ్చడి మారుతూ ఉంటాయి. కానీ రోజు పచ్చడి, పప్పు, ఒక ఫ్రై, పాపడ్స్, సాంబార్ కానీ రసం కానీ ఏదో ఒకటి ఉంటుందా?
మారుతూ పాప్ రెండు సాంబార్ ఉంటుంది, మజ్జిగ పులుసు ఉంటుంది.
మజ్జిగ పులుసు.
మజ్జిగ పులుసు.
సో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. సో మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే మనకు వచ్చింది కదా. రామకృష్ణ గారు ఉన్నారు. యాక్చువల్లీ ఈయన కూడా ఇక్కడ మాస్టర్ అనమాట, అన్నీ చూసుకుంటుంటారు. ఏ టైంకి వస్తారు మీరు? ఏ టైంకి వెళ్తారండి?
8 to 5
8 to 5. ఇవన్నీ కంటిన్యూస్గా ఎప్పుడు అవుతూనే ఉంటాయా? బాగా రష్ ఉండే టైం ఏది మనకి?
అయిపోతూనే ఉంటుంది. రష్ ఈ టైం 2:30కి స్టార్ట్, 2 స్టార్ట్ అవుతుంది.
ఒకరోజు 2కి స్టార్ట్ అవుతుంది రష్.
రష్ బాగుంటుంది.
ఓకే, సో ఆయన బిజీ బిజీగా ఉన్నాడు. రోజు మీరు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు జనరల్గా ఈ వంటల ఫీల్డ్లో? ఎన్నేళ్ళు?
ఒక 30 ఇయర్స్ నుంచి చేస్తాం.
30 ఇయర్స్ నుంచి ఉన్నాడంట ఆయన. సో అన్నేళ్ళ నుంచి కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. మీ స్పెషల్ ఏంటి?
Special, all special.
అన్ని స్పెషలేనా? మీ ఫేవరెట్ ఏంటి మరి?
Favourite dish biryani, dum biryani.
Dum biryani నా ఫేవరెట్ అంట. హైదరాబాద్లో ఉన్నారనా? హైదరాబాద్లో ఉన్నారంట. సరే, నిజానికి వాళ్ళు చాలా బిజీ ఉన్నారు. సో ఒకసారి అయితే మనం కిచెన్ మొత్తం అట్లా చూసాం కదా. ఈ చపాతీ పరోటా కూడా ఎవరు చేస్తారు?
అది బయట చేసి పెడతాం, ఒకసారి బయట నుంచి వస్తుంది.
అవునా? ఆమ్లెట్ కూడా వేస్తారంట కదా, ఎప్పటికప్పుడు వస్తే ఇస్తారు.
ఆమ్లెట్ వేస్తాం, అన్నీ వేస్తాం. చెప్తే all in one
Okay, all in one. So 30 years experience అన్నారు కదా మీరు. ఈ హడావుడి మామూలుగా లేదు. ఎలా ఎంజాయ్ చేస్తారు మీరు ఇక్కడ?
ఫుల్ ఎంజాయ్ చేస్తాను.
ఫుల్ ఎంజాయ్ చేస్తారా? బాగా అనిపిస్తుంది అయితే మీకు ఇక్కడ.
వర్క్ చేస్తుంటే ఆరోగ్యంగా ఉంటాం కదా, పని చేయకపోతే కరోనా వస్తుంది, కోవిడ్ వస్తుంది.
ఓకే, thank you అండి. సో చాలా ఫన్గా ఉన్నారు అండ్ ఇక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ వర్క్ నేను మాత్రం అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ వర్క్ ఎంతమంది చేస్తారు అండ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈ విషయాలన్నీ మనకి ఖచ్చితంగా ఓనరే చెప్పాలి. ఓనర్ అడిగి తెలుసుకుందాం ఇంకా ఇక్కడ స్పెషాలిటీస్ ఏంటి అనేసి.
సో ఫైనల్గా ఊరంతా తిరిగేసి అన్నీ ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో చూసి ఫైనల్గా ఓనర్ గాంధీ గారి దగ్గరకు వచ్చేసాను. ఆయనతో మాట్లాడదాం. హాయ్ గాంధీ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Welcome to Tinnantha Bhojanam.
Tinnantha Bhojanam తినిపిస్తారా ఈరోజు?
యా, కడుపు నిండా పెడతాం.
ఓకే, ఎవరు వచ్చినా అట్లా పెడతారు.
ఎవరు వచ్చినా పైసలు లేకున్నా పేదవాళ్ళు స్టూడెంట్స్ ఎవరున్నా కానీ మనీ లేవన్నా అంటే 100% ఫ్రీగా పెడతాను, రెడీ.
ఓకే
ఆల్రెడీ ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పాను, ఇప్పుడు మీ సాక్షి కూడా చెప్తున్నాను.
ఓకే,
ఎవరైనా పేదోళ్ళు కానీ మనీ లేవన్నా ప్లీజ్ అంటే 100% ఫ్రీగా పెట్టడానికి నేను రెడీ.
సూపర్.
తిన్నంత భోజనం అనేది ఒక బ్రాండ్ కావాలి, మనీ గురించి కాకుండా అందరికి ఆకలి అన్న వాళ్ళకి ఆకలి తీర్చడం కోసం పెట్టింది ఈ తిన్నంత భోజనం.
ఓకే, ఫుడ్ ఆకలి అవునా?
4 years back అవుతుంది మనం పెట్టి. స్టార్టింగ్ 50 రూపీస్ ఉండే, 50 రూపాయలే ఉండే. లాక్డౌన్ వల్ల కొద్దిగా లాస్ అవడం వల్ల కొంచెం రేట్ అయితే పెంచాల్సి వచ్చింది. చాలా నీట్గా ఉంటుంది అక్కడ, మీరు చూస్తే కూడా ఇంట్లో తిన్నట్టే ఉంటుంది.
యా, మొత్తం మేము వెళ్ళి ఒక రౌండ్ వేసి వచ్చాం. వెనక పాక వేశారు, దాని గురించి చెప్పండి, ఎందుకు అట్లా వేయాలనిపించింది?
అది యాక్చువల్గా అది ఖాళీ ఉండే 4 years back.
Okay.
దాన్ని ఏదో చేద్దాం అనుకున్నా, లాస్ట్కి పాకేస్తే జెన్యున్గా ఉంటుంది నీట్గా. అండ్ ఊర్లో ఉన్న అట్మాస్ఫియర్ అట్లా వస్తుందని చెప్పేసి దానికి పాకేసి ఒక 50,000 ఖర్చు పెట్టి చాలా లాంగ్, చాలా దూరం నుంచి తెప్పించాలి.
అవునా? ఓకే.
అవన్నీ తెప్పించి చాలా న్యాచురల్ ఉంటుంది, చిన్న చాలా
చాలా నార్మల్గా మన ఊర్లలో ఎలా ఉందో అలాగే ఉంది, ఏ మాత్రం కొత్తగా ఏం లేదు.
చాలా సిటీలో అలా దొరకడం చాలా అదృష్టం.
రియల్లీ నిజం, చాలా మంది ఇష్టపడుతున్నారు కూడా.
ఊర్లో తిన్న ఫీల్
అక్కడ కూర్చొని తింటున్న వాళ్ళు కూడా పల్లెటూరులో కూర్చొని తిన్నట్టే ఉంది, ప్రశాంతంగా ఉంది.
అక్కడ ప్లేస్ దొరకదు, ఇక్కడ
ఇక్కడ కొంచెం ట్రాఫిక్ అది సౌండ్ వస్తుంది, అక్కడ చాలా క్లీన్గా ఉంది, ఏం సౌండ్ లేదు.
వస్తుంది,
మీ ఐడియా చాలా బాగుంది.
చాలా నీట్గా ఉంటుంది. Thank you so much.
So ఇక్కడ స్టార్ట్ చేసి 4 years అవుతుందని చెప్పారు కదా, అప్పటి నుంచి సేమ్ పర్సన్స్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి కారణం ఏంటి?
అంతే, మనం మంచిగా మంచితనంతో ఉంటే వాళ్ళే మన వెనకాల వస్తారు.
సూపర్
అండ్ వాళ్ళు మన టీం, మన బలం వాళ్ళే. వాళ్ళు లేకుంటే మనం లేము, ఓపెన్గా చెప్తున్నా.
సూపర్. సో ఈయన సపోర్ట్ చాలా ఉందని వాళ్ళు కూడా చెప్పారు. ఆయన వాళ్ళ గురించి కూడా ఈయన అదే మాట చెప్తున్నారు గాంధీ గారు.
ఓకే, వాళ్ళు లేకుంటే మనం లేము, ఓపెన్గా చెప్తున్నా.
ఓకే, మీ సొంత ఊరు ఎక్కడ?
ఎందుకంటే నాది యాక్చువల్గా నల్గొండ డిస్టిక్ మునుగోడు మేడం. యాక్చువల్గా మా నాన్నకి హోటల్స్ ఉండే చిన్నప్పుడు ఉండే.
ఓకే.
అయితే పుట్టి పెరిగింది హోటల్లోనే. అయితే తర్వాత నాన్న చనిపోయాక మేము బెంగళూరు అంటే జాబ్స్కి వెళ్ళామన్నమాట, అటు ఇటు. దాని తర్వాత లాస్ట్కి ఇదన్నీ సెట్ కావాలి నాయన, ఓన్లీ మనకి బిజినెస్ సెట్ అవుతుంది అని చెప్పి హోటల్ 4 years back నేను మా అన్నయ్య మిరియాల సూర్యప్రకాష్ నేను కలిసి పెట్టాము. అండ్ మా అమ్మ సపోర్ట్ చాలా బాగుంది. మా అమ్మ చేసిన పచ్చళ్ళు తినడానికి ఎక్కడెక్కడి నుంచి వస్తారంటే అది చాలా గ్రేట్ అనుకోవాలి. తిన్నాక కూడా చాలామంది కట్టుకెళ్తారు, ఇంటికి కట్టుకెళ్తారు. రోటి పచ్చళ్ళు అనమాట ఇక్కడ, టమాటా కానీ గోంగూర చాలా
స్పెషల్స్ మీ మదర్ స్పెషల్సా? Okay
బాగుంటుంది. కానీ కోవిడ్ వల్ల మా అమ్మకి జస్ట్ స్టంట్ వేయడం వల్ల తీసుకురావట్లేను. కోవిడ్ వల్ల that 70 age ఉంటుంది.
okay okay okay. బట్ ఆవిడ రెసిపీస్ యాజ్ it is అలాగే దించుతారు కదా ఇక్కడ.
అంతే, ఆమె నేర్పించిందే కదా, మా గురువు ఆమెనే అనమాట.
ఓకే, సో మీకంటూ ఫేవరెట్ కర్రీస్ అలా ఏమన్నా?
ఆమె
మీరు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్?
రెండు
మరి గట్టిగా వేస్తారు. నాన్ వెజ్లో మీ ఫేవరెట్ ఏంటండి?
పాలకూర పప్పు ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది,
ఖతం ఇక. సో నిజంగా ఇక్కడ ఆమ్లెట్ కూడా సపరేట్గా అడిగితే వేసిస్తున్నారు కదా, అది చాలా బాగుంది.
బాగుంటుంది.
ఇంట్లో ఎలా అయితే మనకి అప్పటికప్పుడు అడిగితే అలా వేసిస్తారు.
వేస్తారు. పాలకూర పప్పు, మజ్జిగ చారు, ఒక ఆమ్లెట్ పెట్టుకొని తింటే స్వర్గం అంచులకు పోయేస్తాం.
మీరు మంచి ఫుడీ, అంటే చక్కగా తిన్నంత మంచిగా తింటారు మీరు.
అండ్ చికెన్ బిర్యానీ కూడా చాలా ఫేమస్. 80 రూపీస్కి, సారీ 100 రూపీస్కి, ఇంతమందికి 80 రూపీస్ ఉండే, లాక్డౌన్ వల్ల పెంచాల్సి వచ్చింది. ఓపెన్గా చెప్తున్నా, దీంట్లో మోసం లేదు, ఏదో గ్యాంబ్లింగ్ చేయడానికి ఏం లేదు. లాక్డౌన్ వల్ల రేట్లు పెరగడం వల్ల పెంచాము. 100 రూపీస్ చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఒకవేళ సరిపోకపోతే ఫ్రీగా వైట్ రైస్ విత్ కర్రీస్ ఎంతైనా తినొచ్చు కడుపు నిండా.
ఓకే.
తిన్నంత భోజనం అనేది అదే అనమాట మన బ్రాండ్ అదే.
ఓకే.
మనం పెద్ద హోటల్స్ కూడా పెట్టాలని అనుకుంటున్నాము దేవుని దయ వల్ల. ఒక ఫ్యామిలీకి 200లో ఒక ఫ్యామిలీ నలుగురు కలిసి 200లో పెద్ద హోటల్లో తినాలని నా ఏం. అందరికీ ఎలా ఏముంటుందో నాకు కూడా ఒక ఏం ఉంది.
ఓకే.
ఏసీలో ఒక ఫ్యామిలీ వెళ్ళి 200-300 తినేసి రావాలన్నది నా ఏం. దానికోసం కృషి చేస్తున్నా. అండ్ మీ సపోర్ట్ కూడా ఉండాలి, అండ్ మీ సపోర్ట్ కూడా ఉండాలి.
సూపర్, మంచి ఎయిమ్తో వచ్చారబ్బా మీరు, అసలు సూపర్ అండి.
అది
సో మీకు ఏమన్నా కోరిక ఇట్లా కాకుండా ఫుడ్ గురించి మీ ఎందుకు ఇలా ఇన్స్పైర్ అయ్యారు, లైక్ ఇలా పెట్టాలనేసి ఏదైనా ఉందా బ్యాక్గ్రౌండ్?
అంతే. స్టార్టింగ్ అయితే యాక్చువల్గా హోటల్సే ఉండే, ఓపెన్గా చెప్తున్నా, నాన్నకు హోటల్స్ ఉండే.
ఓకే.
అయితే కొత్తగా రావాలి, కొత్తగా ట్రై చేయాలి, కొత్తగా కొట్టాలి అన్న ఉద్దేశంతో తిన్నంత భోజనం 50 రూపీస్కి చాలా, అసలు రోజుకు 2000 మంది తింటారంటే ఒక పెళ్లి చేసినట్టే డైలీ ఇక్కడ.
ఓకే, అంతమంది వస్తారు ఇక్కడికి.
12 అంతమంది వస్తారు. స్టాఫ్ కూడా పొద్దున్నుంచి వర్క్ అసలు ఘోరంగా ఉంటుంది. 12కి స్టార్ట్ అవుతుంది, 5 కల్లా క్లోజ్ అయిపోతుంది. ఓన్లీ 5 అవర్స్ ఉంటుంది. చాలా బాగుంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి తినండి, సూపర్.
ఓకే. ఇక తర్వాత రోటీ, చపాతీ లేదా పరోటా, ఈ రెండు కూడా ఉన్నాయి కదా?
Parotta, chapati, parotta, chicken, mutton.
okay.
Mutton కూడా చాలా బాగుంటుంది, చాలా ఫేమస్. నేనే చేస్తాను, సూపర్ ఉంటుంది. అండ్ వెజ్ కూడా తగ్గేదే లే అన్నట్టు వేసేయచ్చు.
<laughs> మీరు మాత్రం బాగా మాట్లాడుతున్నారు. తర్వాత పెట్టారా అండి ఆ జ్యూస్ అవన్నీ మీవేనా సపరేటా?
మన అంటే అలాగే అంతే
మీవే. సో తర్వాత టీ పాయింట్ ఒకటి, జ్యూస్ పాయింట్ ఒకటి పెట్టారు.
అంతే అంతే.
సో అంటే ఈవినింగ్ టైం వరకు ఉంటాయా అవి ఎక్కువసేపు ఉంటాయి?
అవి ఎక్కువ, అవి 8 వరకు ఉంటాయి. అవి మనం కూడా ఇంతకుముందు లాక్డౌన్ ముందు 10 వరకు ఉండేది.
ఓకే.
కాదు కొద్దిగా పబ్లిక్ తక్కువ అవడము, ఒక్కరిని అయిపోవడము, జర బర్డెన్ అవ్వడం వల్ల 6 అంతే.
టైం తగ్గించారు. బట్ ఎప్పుడైనా సరే మధ్యాహ్నం వస్తే మాత్రం ప్రతి ఒక్కరికి ఫుల్ ఉంటుంది, ఏ టైంలో అయినా.
సూపర్ ఉంటుంది ఏ టైంలో అయినా.
సండే ఉంటుందా?
సండే హాలిడే ప్రస్తుతానికి, Weekend enjoy.
సండే మాత్రం క్లోజ్ అంట. Monday నుంచి సాటర్డే వరకు మధ్యాహ్నం వస్తే మీరు మిస్ కాకుండా 5 లోపు తినేయచ్చు.
యా, చాలా బాగుంటుంది.
Super.
And thank you so much. HMT కూడా రుణపడి ఉంటాము.
Okay.
తొందరలో మీకు కూడా వస్తాము, కొడతాము.
<laughs> Okay, thank you Gandhi గారు, and all the very best.
Thank you. ఒకసారి చూడండి. and
ఫ్యూచర్లో ఎక్కడన్నా పెట్టబోతున్నారా?
వస్తుంది, త్వరలో వస్తుంది, రివైల్ చేస్తాను, కంపల్సరీ రివైల్ చేస్తాను, చెప్తాను.
ఖచ్చితంగా.
మాటలు నడుస్తున్నాయి కొద్దిగా, ఇంకొక 1-2 మంత్స్ కొత్తగా వస్తాం, కొత్తగా కొడతాం, అది మాత్రం ఓపెన్గా చెప్తున్నాం.
ఓకే.
అండ్ యూత్ కూడా ఏంటంటే పనే చేయండి, పనికి మాలిన పనులు చేయకండి, పని వెనకాల పడండి, మనీ సంపాదిస్తున్నది ఒక నాది ఒకటే చెప్తున్నాం.
ఓకే. ఓకే. <laughs>
మనీ వెనకాల పని వెనకాల పరిగెడితే మనీ మన వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్నది నేను నమ్మిన సిద్ధాంతం.
సూపర్.
దానికి బట్టి కట్టుబడి ఉంటే యూత్కి మెయిన్గా వాళ్ళకే చెప్తున్నా, పని పని పని
అంటే ఆయన ఫేస్ చేసిన, ఆయన చూసిన వాటిలో ఏదో ఒక పాయింట్ టచ్ అవ్వబట్టి మీ బ్రెయిన్లోంచి వచ్చింది ఇది.
అంతే అంతే అంతే.
సూపర్.
పని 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 పనే పనే కాపాడుతుంది అన్నిటికీ.
ఓకే గాంధీ గారు, thank you so much and all the very best.
Thank you madam,
మంచిగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి, 2-3 చేస్తారు కదా.
thank you so much. Me support and మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నా. hmtv కూడా మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నా. Thank you so much.
Okay, thank you Gandhi గారు. ఓకే, సో మొత్తానికైతే ఈరోజు మంచి ప్లేస్ని ఇంకా పెడతారని చెప్తున్నారు. మంచి ప్లేస్ని ఈరోజు నేను మీకు పరిచయం చేశాను.
నిజానికి ఇక్కడ చాలా మంది ఫుడ్ తింటున్నారు, అందరికీ ఫుడ్ నచ్చింది అండ్ ఇక్కడ ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. ఒకసారి రివ్యూస్ అంటే తెలుస్తుంది. మీరు తిని వెళ్తున్నారా అండి? కంప్లీట్ అయిపోయిందా? ఒకసారి మిమ్మల్ని అడుగుతా. నమస్తే, మీ పేరు?
మా పేరు రంగారావు అమ్మ.
రంగారావు గారు, ఇక్కడ మీకు ఎప్పటి నుంచి తెలుసు?
నాకు ఇది చాలాసార్లు వచ్చాము, భోజనం చాలా బాగుంటుంది.
చాలాసార్లు వచ్చి బాగుంటుందా?
బాగుంటుంది, వేడివేడిగా పెడతారు, తక్కువ రేట్లో భోజనం పెడుతున్నారు.
వేడివేడిగా పెడతారా మీకు?
అది
ఓకే, మీకు బాగా పరిచయం అనుకుంటే ఓనర్ అయితే
అందరికి పరిచయం లేకపోతే ఇది ఎక్కువ వస్తాము.
ఎక్కువ వస్తుంటారా? సూపర్ అండి, thank you. So ఇక్కడికి ఎక్కువ వచ్చే వాళ్ళే రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారని తెలిసింది. నమస్తే అండి, మీ పేరు?
నాగయ్య కమ్మగాని.
ఎన్నిసార్లు వచ్చింటారు ఇక్కడికి?
వీడికి 2 సార్లు వచ్చినామండి, బాగానే ఉంటుంది.
2 సార్లు. ఎలా అనిపిస్తుంది ఫుడ్? బాగుంటుందా? నమస్తే అండి, మీ పేరు?
లుక్మాన్ అండి.
ఓకే, ఎప్పుడు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా? మీకు ఫుడ్ ఎలా అనిపించింది?
ఫుడ్ బాగుంది, తక్కువ ధరకే అందరికీ సరసమైన ధరలకే ఉంది, బాగుంది.
అవునా? ఓకే, వేరే దగ్గర కూడా ట్రై చేసి ఉంటారు కదా, సో బెటరా?
అవును, దాంతో పోల్చుకుంటే చాలా బెటర్, చాలా.
ఓకే, ఈ ఏరియాలో ఇలాంటి ప్లేస్ ఇంకెక్కడన్నా చూసారా?
నేనైతే చూడలేదు ఇంతవరకు, చూడలేదు.
మీరైతే చూడలేదా? ఓకే, అదనమాట సంగతి. రివ్యూస్ ఎలా ఉన్నాయి? నమస్తే అండి, మీ పేరు?
Naresh.
Rajesh గారు. ఎన్నిసార్లు వచ్చింటారు ఇక్కడికి?
3-4 times.
4 times. ఎలా అనిపిస్తుంది ఫుడ్ ఇక్కడ?
Okay. Better.
అంటే ఇంట్లో బాక్స్ తెచ్చుకున్నప్పుడల్లా ఇక్కడికి రావాలనిపిస్తుందా?
అట్లా అని ఏం లేదు. సమ్ ఇక times.
అప్పుడప్పుడు ఇక్కడ ఫుడ్ బాగుంటుందా తినడానికి?
Okay.
Price అది రీజనబుల్గా అనిపిస్తుందా?
Fine. Price okay. 7.
Okay, thank you అండి. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు రాము అండి.
ఓకే, మీరు ఎన్నిసార్లు వచ్చారండి ఇక్కడికి?
నేను రెగ్యులర్గా వస్తుంటాను.
రెగ్యులర్గా వస్తుంటారా? అంటే డైలీ ఫుడ్లో ఏదో ఒక మెనూ చేంజ్ అవుతుంది కదా, వాళ్ళు అన్ని వంటలు బాగా చేస్తారా?
అన్నీ బాగుంటాయండి, అన్నీ బాగుంటాయి.
అన్నీ బాగుంటాయా? చక్కగా ఉడికి వేడివేడిగా తీసుకొస్తారా?
చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. వేడి వేడిగా ఉంటాయి.
చాలా బాగుంటుంది.
వేడిగా ఉంటాయి.
ప్రైస్కి రీజనబుల్ అనిపిస్తుందా?
రీజనబుల్గా ఉంటుందండి. Very very reasonable.
okay, అవునా? Thank you అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్ నుంచి వచ్చాను.
వరంగల్ నుంచి వచ్చారా? Okay, thank you, thank you. So అంటే దూరంగా ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్లేస్ అడ్రస్లు అవి కొంచెం తెలిసిపోయే ఉన్నాయి. నమస్తే అండి, మీ పేరు?
సందీప్ అండి.
సందీప్ గారు, ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు?
It's 2 times.
2 times వచ్చారు. మీకు ఫుడ్ ఎలా అనిపించింది?
2 times. పర్లేదు, బాగుందండి.
మీ ఫేవరెట్ ఏంటి?
పప్పు టమాటా.
అవునా?
ఓకే.
ఈ రోజున వాటిలో మీ స్పెషల్ ఫేవరెట్ ఏంటి?
ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయండి.
అన్నీ బాగుంటాయా? గుత్తి వంకాయ ఉన్నట్టుంది కదా ఇవాళ స్పెషల్, ఎలా అనిపించింది?
ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయి. Okay, good, not bad.
అంటే ఇక్కడ స్పైసెస్ ఎక్కువ ఉంటాయా లేదా నార్మల్ ఉంటాయా అండి?
స్పైసెస్ ఏం లేదు, నార్మల్ ఉంది.
Normal food Tasty ఉంటుంది.
normal food. టేస్టీగా ఉంటుంది. okay, thank you.
Super, thank you అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడనే సిటీ.
ఇక్కడే వచ్చారు, బట్ బాగుంది.
లోకలే. Local.
Thank you. Hi అండి, మీ పేరు?
Hi, Shyamala.
Shyamala, nice name.
Thank you.
ఇక్కడకి ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఈ ప్లేస్కి మీరు?
Many plenty of times. Yeah!
చాలాసార్లు వచ్చారా? మీకు ఇక్కడ వాళ్ళలో చేసే ఫుడ్లో ఏం బాగా నచ్చుతుంది?
హోమ్లీ ఫుడ్ అండి.
హోమ్లీ ఫుడ్డా బాగా అనిపిస్తుందా?
యాహ్!
అంటే మన ప్రైస్కి రీజనబుల్గా అనిపిస్తుందా?
బాగా అనిపిస్తుంది.
రైస్ కానీ వాళ్ళు పెట్టే curries Everything fine.
Everything fine.
మీరు Vegetarian non vegetarian?
Yeah! Both.
రెండునా? So రెండు Try చేసి ఉంటారు, రెండు బాగుంటాయా?
Yeah! చాలా. టేస్ట్ చాలా బావుంటుంది.
ఎప్పుడైనా ఇంటికి పార్సిల్ అలా తీసుకెళ్లారా?
ఆ! తీసుకెళ్ళాం. ఇన్ కేస్ అంటే ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు యాహ్!
ఎలా అనిపిస్తుంది? క్యాటరింగ్ కూడా ఇచ్చారా?
ఇచ్చాం.
క్యాటరింగ్ కూడా ఇచ్చారు. ఓకే, ఇక్కడ క్యాటరింగ్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఎప్పుడైనా ఫంక్షన్స్ అవి ఉంటే ఈ సరౌండింగ్ ఏరియాస్లో వాళ్ళు ఆర్డర్ ఇచ్చేయచ్చు.
యాహ్!
సో అది కూడా మీకు సర్వింగ్ బాగా అనిపించింది వీళ్ళది?
ఆ! బాగా అనిపించిందండి.
Okay, thank you.
You welcome.
ఈరోజు మంచిగా ఫుడ్ని, మంచి మీల్స్, తిన్నంత భోజనం అని చెప్పారు కదా, అంటే తిన్నంత భోజనం ఉంటుంది. అది ఇక్కడ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో చూపించడానికి నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఆమ్లెట్ ఉంటుంది, పరోటా, చపాతీ ఉంటాయి, ఇంకా జ్యూస్లు ఉన్నాయి, చికెన్, మటన్ రెండు బిర్యానీస్ తెచ్చిపెట్టుకున్నాను, ఇంకా మంచి వెజ్. ఈ రోజు స్పెషల్స్ నా కళ్ళ ముందు ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ పరోటా నానబెడదామని ఫిక్స్ అయ్యాను, ఎందుకంటే పరోటా ఇలా తినాలని నాకు ఎప్పటి నుంచో కోరికగా ఉంది. ఇక్కడ గ్రేవీస్ అవి కూడా చాలా మంచిగా అనిపించాయి ఇందాక చూసినప్పుడు. సో అది ఫిక్స్ అయిపోయి దీన్ని మంచిగా నానబెట్టేస్తా ఒక పక్క నుంచి. సో అది మనకి రెడీగా అయిపోతుంది. ఫస్ట్ వెజ్ని అలా టచ్ చేద్దాము. ఈరోజు స్పెషల్స్ ఇందాక మీకు ఒకసారి చెప్పాను, బట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. పాలకూర పప్పు ఈరోజు, అంటే ఒక ఆకుకూర పప్పు బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. సో వాళ్ళ మదర్ చట్నీస్ అట, వాళ్ళ అమ్మ రోటి పచ్చళ్ళు చాలా ఫేమస్ అని చెప్పారు కదా ఆయన. సో అట్లే ఫస్ట్ చట్నీతో ట్రై చేద్దాం. రోటి పచ్చడి తెలుసా, అద్భుతం అనిపిస్తుంది, అద్దరిపోయేలా ఉంది. మళ్ళీ ఒక ముద్ద తింటారు. రోటి పచ్చడి అంటేనే హైలైట్ అసలు అది. రోటి పచ్చడి ఆమ్లెట్ అడిగితే ఆమ్లెట్ ఇస్తారు కాబట్టి ఈరోజు ఆమ్లెట్ కాంబినేషన్ ట్రై చేస్తున్నా. సూపర్. నేను వస్తున్నాను, వీళ్ళకి తెలిసిందేమో, గుత్తి వంకాయ కర్రీ రెడీ చేశారు, అది టేస్ట్ చేసి చెప్తా. కూరలు మాత్రం చక్కగా ఉడికిచ్చారు. జనరల్గా మనం కొన్ని చోట్ల ఇలా వెళ్ళినప్పుడు సరిగా ఉడకవని ఫీలింగ్ వస్తుంది కదా, పక్కగా చక్కగా ఉడికిచ్చారు. మంచి గుత్తి వంకాయ కర్రీ టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. టేస్టీగా నోట్లో పెడితే జారిపోయింది నాకు. వంకాయ కర్రీ బాగా నచ్చింది, చక్కగా ఉడికింది, సూపర్గా ఉంది. సరే, ఈ వంకాయలోకి కొంచెం అరటికాయ ఫ్రై అంట ఈరోజు. ఆల్రెడీ నాకు కర్రీస్ ఇక్కడ రెడీగా ఉన్నాయి. అరటికాయ ఫ్రై ఒట్టి తిన్నా, చాలా బాగా అనిపించింది. ఫ్రైకి కావాల్సినంత కారం వేసారు, చాలా బాగుంది. రైస్ కూడా చాలా మంచి క్వాలిటీ వాడుతున్నారు, అంటే మనకి ప్రైస్ని బట్టి రైస్ క్వాలిటీ తగ్గిపోతుంది అనిపిస్తుంది. రైస్ కూడా బాగుంది. ఫైనల్గా I go sambar. సాంబార్లో ముక్కుంటే మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఈ సాంబార్లో ఏమైనా పక్కన సైడ్గా నంచుకోవడానికి అలా పాపడ్స్ కనిపిస్తుంటే మంచిగా తినచ్చు కదా. సాంబార్ కూడా బాగా చేశారు అబ్బా, మసాలాస్ అవి ఎక్కువ వేయకుండా మంచిగా ముక్కలన్నీ ఉడికిచేసి బాగుంది సాంబార్, చాలా నార్మల్గా బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది నాకు. హైదరాబాద్లో ఫేమస్ అంటే బిర్యానీనే, అది చికెన్ బిర్యానీ ఉంటే చాలు. ఇక్కడ చికెన్ బిర్యానీ కూడా చాలా బాగుంటుందంట, పర్ఫెక్ట్గా కుక్ అయ్యి నా కళ్ళ ముందు అలా తిను తిను అని నన్ను ఊరిస్తుంది. సరే మరి ఫస్ట్ చికెన్ బిర్యానీలో లెగ్ పీస్ని మసాలా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది, మంచిగా అనిపించింది, బాగుంది. వేడివేడిగా ఉంది బిర్యానీ కూడా, చాలా బాగుంది. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వచ్చి ఫుడ్ని మాత్రం. మీరు కొంచెం డిస్టెన్స్ అయినా సరౌండింగ్స్ దగ్గరలో 10 to 15 kilometers 15 minutes time పడుతుంటే చక్కగా అలా వచ్చేసి మీరు మంచిగా బిర్యానీ తినండి, చాలా బాగుంది. పార్సల్ తీసుకెళ్ళండి, it's good. చెప్పనా? ఎస్, మటన్ అంటేనే అందరికి కావాల్సింది ఏంది? నల్లిబొక్క. నాకు వచ్చింది అబ్బా నల్లిబొక్క, నేను మాత్రం గట్టిగా వేయడానికి రెడీ అయిపోయా. చూడు మంచిగా ఉందిలే. ఫస్ట్ దీన్ని మంచిగా ఉందబ్బా. అంటే నేను తింటానే ఉంటా, మీ చేత తినిపిస్తా, మీరు ఇక్కడికి రండి. నిజంగా మీరు పెట్టే ప్రైస్కి రీజనబుల్, మంచిగా వేసేస్తున్నాను అయితే. బిర్యానీ కర్రీ రెండు అద్దరిపోయాయి. నాకైతే నల్లిబొక్క వచ్చింది, నేను లక్కీ ఫెలోని వాళ్ళ. మంచి చికెన్ రోస్ట్ అండ్ పీస్ వచ్చింది, అలాగే నల్లిబొక్క కూడా వచ్చింది నాకు. సో మీరు కూడా ఇలాంటి మంచి ఫుడ్ ఎంజాయ్ చేయాలంటే మాత్రం ఒకసారి ఇక్కడ రండి, రీజనబుల్ ప్రైస్లో మంచిగా ఉంది టేస్ట్. సరే, మనం ఇందాక నుంచి చక్కగా నానబెట్టుకున్న పరోటా రెడీ అయిపోయింది నా కోసం. పర్ఫెక్ట్గా పరోటాకు పట్టి టేస్ట్ చేస్తాం. యాక్చువల్లీ పరోటాని ఇలా తింటేనే బాగుంటుంది అబ్బా, ఏదో నంచుకొని ఆర్టిఫిషియల్గా సగం సగం అని తినే కంటే కూడా పరోటాలో బాగా నానిన తర్వాత దీన్ని అటు ఇటు మొత్తం ముంచేసి గ్రేవీలో ఇలా కలిపి తింటే వచ్చే. పైగా ఇక్కడ గ్రేవీస్ నాకు బాగా నచ్చాయి. జనరల్గా గ్రేవీ మసాలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది, అవి పర్ఫెక్ట్గా పడితేనే బాగుంటాయి. బట్ వీళ్ళది నాకు బాగా నచ్చింది. రెడీ అయిపోయిందా పరోటా? పరోటాని ఆ గ్రేవీలో అలా ముంచుకొని తింటుంటే ఉంటుంది, ఏం తెలుసు వచ్చి తింటే కానీ మీకు తెలియదు అసలు. గ్రేవీ చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఎన్నిసార్లు తిన్నా నిజానికి ఒక 3 పరోటాలు వేసేయచ్చు తెలుసా, అంత బాగుంది. సరే మరి మన కోసం యాక్చువల్లీ ఇక్కడ జ్యూసెస్ కూడా ఉన్నాయి. గ్రేప్ తీసుకుందాం అనుకుంటున్నా, కలర్ఫుల్గా ఉంటుంది కదా మీకు చూపించడానికి కూడా, అందుకే ఫిక్స్ అయ్యా. నిజం చెప్పనా, ఏదో మీకోసం అలా జ్యూస్ తాగే కానీ ఈ మంచి టేస్ట్ని వదులుకోబుద్ది కావట్లేదు అబ్బా. జ్యూస్ తాగితే టేస్ట్ దిగిపోద్ది కదా, అందుకని. బట్ ఇక్కడ మీరు పెట్టే ప్రైస్కి ఈ ఫుడ్ అద్భుతం అంటే అద్భుతం. ఒక్కసారి ఇక్కడికి వచ్చి ట్రై చేయండి. ఈ సరౌండింగ్ ఏరియాస్లో ఒక 15 నిమిషాల్లో మీరు రాగలిగితే మాత్రం మధ్యాహ్నం టైంలో ఇలా వాలిపోండి, మంచి ఫుడ్ దొరుకుతుంది, తినేసి మంచి ఎంజాయ్ చేయొచ్చు రీజనబుల్ ప్రైస్లో. మీ దోస్తులకు దావత్ ఇచ్చుకుంటారా ఇచ్చుకోండి, లేదా మీ మామల్ని పక్కన ఉన్న వాళ్ళని పట్టుకొస్తారా, మీ పక్క ఇంటి వాళ్ళతో అప్పుడప్పుడు ముచ్చట చెప్పుకుంటా ఎక్కడైనా తిందాం అనుకుంటారా, ఇక్కడికి రండి, మస్తు ఉంటుంది. పాకలో కూర్చొని మంచిగా ఫ్యామిలీ అంతా తినొచ్చు, అద్భుతం అంటే అద్భుతం. ఇంకా నేను చెప్పడానికి ఏముందబ్బా, ఇప్పుడు చెప్పాల్సిందో చెప్పేసా. ఈ ప్లేస్లో ఈ ఫుడ్ తిని తరించండి అంతే. సరే మంచిగా తినేసా, నన్ను తిట్టుకోకండి, ఖచ్చితంగా మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి, టేస్ట్లు అయితే అదిరిపోయాయి.
సో వ్యూయర్స్ చూసారు కదా, ఈరోజు ఒక అద్భుతమైన ప్లేస్ని నేను మీకు పరిచయం చేశాను. ఉప్పల్ నాగోల్ వెళ్ళే రోడ్లో C845 కరెక్టేనా? C845 ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి. తిన్నంత భోజనం తిన్నంత పెడతామని చెప్తున్నారు. మంచి ఫుడ్స్ ఉన్నాయి, వేడి వేడిగా సర్వ్ చేస్తారు. అండ్ ఇక్కడ సర్వింగ్ చాలా బాగుంది, అందరు మీకు హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు. బట్ టోకెన్ తీసుకొని వెళ్ళి మీ ఫుడ్ మీరే తెచ్చుకోవాలి. అండ్ ఒకసారి ప్రైజెస్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వెజ్ అయితే 70, నాన్ వెజ్ అయితే 100 అదనమాట. మంచి నాన్ వెజ్ కూడా ట్రై చేయొచ్చు. అండ్ ఆమ్లెట్, చపాతీ, పరోటా, ఇంకా బయట జ్యూసెస్ అండ్ టీ కూడా ఉన్నాయి. ఇంకా కావాల్సింది ఏంటి, మీరు మధ్యాహ్నం 12లోకి వచ్చి 5 వరకు ఈ టైంలో మీరు ఎప్పుడు వచ్చినా సరే మంచి ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు రీజనబుల్ ప్రైజెస్లో. సో ఈరోజు ఒక అద్భుతాన్ని నేను మీకు పరిచయం చేసే కదా, వెతుకుతాను నేను అన్ని వెతికి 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 మీకోసం మంచి ప్లేసెస్ తీసుకొస్తాను. అండ్ మళ్ళీ కూడా ఒక మంచి ప్లేస్తో మీ ముందుకు వచ్చేస్తాను. And this is Monica signing off. అవ్వాల్సిన టైం వచ్చేసింది కాబట్టి బాయ్.